నమస్తే, welcome to A P round up in six minutes. Swarnandhra రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం రోజు జరుపుకుంటున్నామని, ప్రతి కార్యక్రమం స్ఫూర్తివంతంగా ఉండేందుకు నెల నెల ఒక్కో థీమ్ను ఎంచుకుని నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. ఈసారి ఈ వ్యర్థాల సేకరణ, వాటిని సురక్షిత పద్ధతుల్లో రీసైకిల్ చేయడం థీమ్ను ఎంచుకున్నట్లు తెలిపారు. గుంటూరు జిల్లా టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు అధిక సంఖ్యలో ప్రజలు తమ సమస్యలతో కూడిన వినతులతో టీడీపీ కార్యాలయానికి విచ్చేస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిని పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన అనేక సమస్యలను పరిశీలించిన హోంమంత్రి అనిత వాటిని వెంటనే పరిష్కరించాలి అంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లా నుంచి ఉపాధి కోసం మస్కట్ వెళ్లి అక్కడే చిక్కుకున్న కార్మికుల సమస్యపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు స్పందించారు. మస్కట్లో పనిచేస్తున్న తొమ్మిది మందికి కంపెనీ యాజమాన్యం కొంతకాలంగా ఎటువంటి జీతం ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుండటంతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అక్కడి కార్మికులతో వీడియో కాల్లో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. సంబంధిత అధికారులతో మాట్లాడి వారిని త్వరితగతిన స్వదేశానికి సురక్షితంగా తీసుకురావడానికి అవసరమైన చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ రోజు పలువురు ప్రముఖులు తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. వారిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కుటుంబ సభ్యులు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ దంపతులు, కర్ణాటక ప్రజా పనుల శాఖ మంత్రి హెచ్డి రేవణ్ణ ఉన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆరోగ్యం కోసం మృత్యుంజయ హోమం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
ఈ హోమంలో ఏడు నదుల జలాన్ని తీసుకొచ్చి ఆ జలాన్ని కలశాలను పెట్టి ఇక్కడ ఈ హోమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా చేయడానికి ఏర్పాట్లన్నీ చేస్తున్నాం.
రాజకీయ లబ్ధి కోసం వైసీపీ నాయకులు ఎంతటి దిగజారుడు వ్యాఖ్యలైనా చేస్తారంటూ నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఘాటుగా స్పందించారు. అహోబిలం క్షేత్రంలోని మఠంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మీడియాతో మాట్లాడుతూ తిరుపతి గోశాలలో గోవులు చనిపోతున్నాయని వైసీపీ నాయకులు రోడ్లపైన పడుకుని నిరసనలు తెలియజేస్తే నమ్మేందుకు ప్రజలు సిద్ధంగా లేరన్నారు. ముఖ్యమంత్రి అమరావతిలో క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారని బెజవాడ ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. ఇబ్రహీంపట్నం మండలం మూలపాడులోని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంతర్జాతీయ స్టేడియంలో మూడు రోజుల పాటు జరిగే అమరావతి జర్నలిస్ట్ క్రికెట్ లీగ్ను కేశినేని చిన్ని ప్రారంభించారు. ఈ లీగ్ ఆడబోతున్న పాత్రికేయ క్రీడాకారులను ఆయన పరిచయం చేసుకుని లాంఛనంగా బ్యాటింగ్ చేశారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీ, పంచాయతీ పరిధిలో ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కింద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఈ రోజు ఆయన ప్రారంభించారు.
మన ఇల్లు, మన వీధి, మన గ్రామంలోని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా తిరుపతిలోని రాజీవ్ గాంధీ సర్కిల్లో పరిసరాలను నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్యతో కలిసి శుభ్రం చేసిన అనంతరం మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం వల్ల ఆరోగ్యంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకోవచ్చన్నారు. స్వచ్ఛాంధ్ర మిషన్లో భాగంగా కాలువల శుభ్రత, వాటి సుందరీకరణ కార్యక్రమంలో విస్తృత ప్రజా భాగస్వామ్యాన్ని ఆహ్వానిస్తున్నట్లు Eluru urban development authority vice chairman joint collector P Dhatri Reddy తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఉదయం collector Vetri Selvi, joint collector Dhatri Reddy, S P Pratap శివకిషోర్లు ఏలూరు కాలువ పరిసరాలను పరిశుభ్రం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కుట్రలు కుతంత్రాలతో కూటమి సర్కార్ మేయర్ పీఠం కైవసం చేసుకుందని ఆరోపించారు. కూటమి పాలనలో ధర్మం వధ, సత్యం చెరలో పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ మేయర్ పీఠం కూటమి గెలుపుపై వైఎస్ఆర్సీపీ నేతలు స్పందించారు.
చావు బతుకుల మధ్య మ్యాజిక్ ఫిగర్ చేరుకున్నారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో వైస్రాయ్ హోటల్ అప్పుడు ఇంత కష్టపడి ఉంటాడేమో.
ఒక మహిళ పట్ల అత్యంత దారుణంగా వ్యవహరించిన దాచేపల్లి సీఐ పొన్నూరు భాస్కర్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టిందని పాలేటి కృష్ణవేణిని అరెస్టు చేసి ఆమెపై వ్యభిచారం కేసు పెడతానని బెదిరించడం ఏంటి అని ప్రశ్నించారు.
వ్యభిచారం కేసు పెడతాను, వ్యభిచారం కేసు పెట్టి లోపలేపిస్తాను ఒప్పుకోకపోతే అనేటువంటి మాటలు.
గంజాయి కేసు పిల్లలు
భర్త పిల్లల్ని కూడా కేసుల్లో ఇరికిస్తాను, జాగ్రత్త, గంజాయి కేసు పెడతాను అని సాక్షాత్తు station house officer C I Bhaskar ఆమెను బెదిరించే కార్యక్రమం చేశాడు.
గంజాయి.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా పేదల సొంతింటి కలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని బీజేపీ విజయనగరం జిల్లా నాయకుడు ఇమంది సుధీర్ అన్నారు. విజయనగరంలో పలువురు బీజేపీ నేతలు మీడియాతో మాట్లాడుతూ వికసిత భారత నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరూ సొంత ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం సాయం అందిస్తుందన్నారు. నేడు రాష్ట్రంలో నాలుగు మండలాల్లో తీవ్ర వడగాలులు, డెబ్బై మూడు మండలాల్లో వడగాలులు వేయవచ్చని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ తెలిపారు. రాబోయే మూడు రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడడంతో పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.